హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ గుడ్ న్యూస్ అండి. రైతు భరోసాకు లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ సర్కార్ ఇటీవలే రైతు భరోసాతో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పథకాలను ప్రారంభించిన విషయం తెలిసిందే. వాటిని నేర్వేరుగా అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మండలానికి ఒక గ్రామం చొప్పున ముందుగా అర్హుల అందరికీ 4 పథకాలు అందించాలని ప్రణాళికలు కూడా వేసుకొని సాధ్యం కాకపోవడంతో తేలికగా పూర్తయ్యే పథకాలను ముందుగా అమలు చేయాలని తాజాగా నిర్ణయం అయితే తీసుకుంది. మిగిలినటువంటి వాటిని ఆ తర్వాతే పూర్తి చేయాలని నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి జిల్లాల కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా ఫిబ్రవరి తొలి వారంలో ప్రతి గ్రామానికి షెడ్యూల్ చేసి వచ్చే నెల 31 వరకు అన్ని గ్రామాల్లోనూ పూర్తి చేయాలని ప్రణాళికలు కూడా వేసుకున్నారు. కానీ పంచాయతీ ఎన్నికల నిర్వహణ, ఒక్కో గ్రామంలో పథకం అమలు వంటి వాటితో సమయం వృధా కావడంతో దీంతో 4 పథకాలు అమలు అంత తేలికగా కావని అధికారులు భావిస్తున్నారు. ఈ కారణంతోనే ఆ 4 పథకాల్లో తొలుతగా అర్హుల అకౌంట్లో నిధులు జమ చేయాలని, వాటికి సంబంధించిన పూర్తి చేయాలని సర్కారు కూడా నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి అర్హుల డేటా కూడా సర్కారు వద్ద ఉంది. దీనికి సంబంధించి పనికిరాని భూములు ఏవైతే ఉన్నాయో 2.5 లక్షల ఎకరాలు అయితే ఉన్నాయని గుర్తించారు. ఆ తర్వాత ఆ సర్వే నెంబర్లను బ్లాక్ లిస్టులో అయితే పెట్టారు. ఆ తర్వాత మిగిలినటువంటి 1,50,00,000 ఎకరాలకు సంబంధించి రైతు భరోసా ఇచ్చేందుకు అధికారులు అయితే సర్కారులు ఈ విధంగా ప్రతిపాదనలు చేశారు. ఇదిలా ఉంటే ముందుగా అనుకున్నట్లుగానే ఒక్కో గ్రామానికి కాకుండా అప్పట్లో చెప్పినట్లుగానే ఎకరా చొప్పున విడతల వారీగా ఇవ్వాలని సర్కారు నిర్ణయించింది. ఇటీవల ఒక ఎకరా నుంచి సుమారు 17 లక్షల రైతులకు ఈ నిధులైతే జమ చేసింది. ప్రభుత్వం రేపు లేదా ఎల్లుండి 2 ఎకరాలకు సంబంధించి కూడా ఈ విధంగా రైతు భరోసా ఇవ్వనుంది. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయంలో కూడా సర్కారు భూములు లేని వ్యవసాయ కూలీలు ఈ గణాంకాలు కూడా ప్రభుత్వం తేల్చి చెప్పింది. వారి బ్యాంకు ఖాతాలో సైతం ఈ నిర్ణయం తీసుకున్నది. వారికి కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా మరోవైపు రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కూడా జరగనుంది కాబట్టి ఆన్లైన్లోనే రేషన్ కార్డుల వివరాలు కూడా తాజా పరుస్తున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లబ్ధిదారుల గుర్తింపు దాదాపు పూర్తయింది. తొలి విడత లబ్ధిదారులు 4.5 లక్షల మందికి ఫైనల్ చేసేందుకు త్వరలోనే ఆమోదం కూడా తెలిపే అవకాశం ఉంది. అర్హుల జాబితా కూడా ఫైనల్ చేశాక వారి అకౌంట్లో తొలి విడతలో 1,00,000 చొప్పున జమ చేస్తామని ఈ విధంగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, రైతు భరోసాకు సంబంధించి ఈ విధంగా ఇందిరమ్మకు సంబంధించి నెక్స్ట్ రేషన్ కార్డుల వివరాలకు సంబంధించి న్యూస్ అయితే ఈ విధంగా ఉంది. తెలంగాణ ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.